హాయ్ అండి, మేమైతే అరుణాచలం వెళ్ళాక ఏంటి అంటే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే టైం అయితే 6:15 అయితే అవుతుంది. రాజగోపురం దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసాము. అలానే ఇంద్రలింగం చూసుకొని అయితే వెళ్తున్నాము. మేము తీసుకున్న రూమ్ ఏంటి అంటే ఇంద్రలింగం చూసుకొని వెళ్తున్నప్పుడైతే ఇక్కడైతే వస్తుంది. మీకు ఎవరికన్నా ఈ రూమ్ డీటెయిల్స్ కావాలి అంటే సపరేట్ వీడియో అయితే చేస్తాను. కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. మనకి రెండో లింగమైన అగ్నిలింగం ఏంటి అంటే కొంతమందికి తెలియకుండా స్ట్రైట్గా అయితే వెళ్ళిపోతుంటారు. మనం రైట్ సైడ్లో ఒక స్ట్రీట్ ఉంటుంది. ఆ స్ట్రీట్ లోపలికి వెళ్ళాము అంటే అగ్నిలింగం అయితే దర్శించుకోవచ్చు. అగ్నిలింగం తర్వాత మనకి కనిపించేది అయితే రమణ మహర్షి స్వామి ఆశ్రమము. ఇదైతే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. మేమైతే వెళ్ళినప్పుడు ఏదో బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఫ్రంట్ అంతా అయితే చాలా బాగా డెకరేషన్ చేస్తున్నారు. లోపల కానీ చాలా బాగుంది. రమణ మహర్షి స్వామి ఆశ్రమం అయిపోగానే ఈ టెంపుల్ అయితే నిమ్మకాయనైతే మనకి మనమే దిష్టి తీసుకొని అయితే కాలుతో అయితే తొక్కేసుకోవాలి. ఈ టెంపుల్ నేమ్ అయితే మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నెక్స్ట్ మూడో లింగం వచ్చి యమలింగము. మేము వెళ్ళింది నైట్ అయితే వెళ్ళాము కాబట్టి ఇక్కడ ఏంటి అంటే అప్పుడే క్లోజ్ చేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ 5 లింగాల వరకు మేము దర్శనం చేసుకున్నాం. తర్వాత అన్నీ అయితే క్లోజ్ చేసేస్తున్నారు.
అందరూ 8 లింగాల గురించే చెప్తారు, ఎవరు సూర్యలింగం చంద్రలింగం గురించి అయితే చెప్పరు. కానీ మనం టోటల్గా దర్శించుకునేదైతే 10 లింగాలు.
పోదామా?
అక్కడ ఉసిరికాయ పెట్టుకుని ఉంటారుగా, అయ్యలేదు.
లాస్ట్ లింగమైన ఈశాన్య లింగాన్ని అయితే దర్శనం చేసేసుకున్నాము. తర్వాత లాస్ట్ రాజగోపురం దగ్గరికి వెళ్ళి అయితే దర్శనం చేసేసుకొని తర్వాత అయితే మేము దర్శనానికి వెళ్ళాము.